జాగ్రత్త నమ్ము ప్రియ దేవుని బిడ్డ. కొన్నిసార్లు దేవుడు నీ జీవితంలో చేసిన వాగ్దానాలు ఆలస్యం అవుతాయేమో కానీ అవి మాత్రం ఎప్పుడు అలక్ష్యము కావు. ఎప్పటికైనా దేవుడు వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. Our God is not only promise maker, he is the promise keeper. ఆయన వాగ్దానం చేయువాడు మాత్రమే కాదు, వాగ్దానం నెరవేర్చేవాడు కూడా. హల్లెలూయా. ఈ అద్భుతం ఎంత గొప్పది అంటే, అబ్రహాము మరియు శారా ఇస్సాకు గారిని ఎత్తుకుని తిరుగుతుంటే అందరూ ఏమని అడుగుంటారు తెలుసా? మీ మనవడా అండి అని అడుగుంటారు. మనవడు కాదు, కొడుకే. Unbelievable miracle. కారణం ఏంటో తెలుసా? అబ్రహాము గుడారపు ద్వారమందు దేవుని కోసం కనిపెట్టాడు. ప్రభువా నన్ను దర్శించు నాయన. మమ్రే అనే మాటకు దర్శనం అని అర్థమైతే, Lord I want you to visit me tonight. ఈ రాత్రి అదే ఆశ నీలో ఉందా? ఎంతవరకు మనుషులు సహాయం పడాలని పరుగులెత్తేవేమో, రాజకీయవేత్తలు సహాయపడాలని పరుగులెత్తేవేమో, వాళ్ళు వీళ్ళు సహాయపడాలని చెప్పులు అరిగేలా తిరిగి అన్ని విషయాల్లో నష్టపోయి బాధలు కొని తెచ్చుకుని ఇబ్బందులు పాలై ఆఖరికి డిప్రెస్ అయిపోయామో, డిసప్పాయింట్ అయిపోయామో. కానీ ఈ రాత్రి దేవుని వైపు చూడు ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ స్థితిగతులు మార్చగలిగిన వాడు. అసాధ్యం ఏదైనా ఉందా? నర్సపూర్ అనే ప్రాంతంలో వాక్యం చెప్పడానికి వెళ్తే ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు నా దగ్గరికి. వెస్లీ గారు మా కోసం ప్రార్థన చేయండి. ఏంటి మీ కొరత? ఇరవై సంవత్సరాలు అయిందండి పెళ్ళై, పిల్లలు లేరండి. You still believe in God? దేవుడు మీ జీవితంలో ఇంకా అద్భుతం చేస్తాడని నమ్మకం ఉందా? ఉందండి. అందుకనే మీటింగ్కి వచ్చాం, ప్రార్థన చేయండి మా కోసం. ఇద్దరిని మోకాళ్ళు వేయించాను, ప్రార్థన చేయండి మీరు, నేను కూడా ప్రార్థన చేస్తా. దేవుని సేవకుని వారు మీ చేతులు వేసి ప్రార్థన చేశా. ప్రియులారా, దేవుని మహిమార్థం చెబుతున్న ఈ మాట నేనేదో గొప్ప అని చెప్పట్లా. వారి విశ్వాసాన్ని దేవుడు చూశాడు. ఆ మరుసటి సంవత్సరం నేను మరలా నరసపూర్ మీటింగ్కి వెళ్తే ఓ పిల్లోడిని ఎత్తుకుని వచ్చింది. దేవుడు నా మన స్తోత్రం కలుగును గాక. దేవుడు చక్కని కుమారుణ్ణి ఇచ్చాడు. ఇరవై ఒక్క సంవత్సరాలకి దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. నేను ఆ యొక్క ఆ యొక్క రేషియోని తీస్తే, ఆ ప్రపోర్షన్ తీస్తే, ఆనాడు అబ్రహాము జీవితంలో జరిగిన అద్భుతమే ఇప్పుడు వీళ్ళ జీవితంలో కూడా రిపీట్ అయిందని చెప్పొచ్చు. కారణం ఏంటో తెలుసా? అబ్రహాము నూట డెబ్బై సంవత్సరాలు బతికాడు. వంద సంవత్సరాల్లో దేవుడు ఆ బిడ్డ ఆ కుమారుని ఇచ్చాడు. అంటే దాదాపు వీరి లైఫ్ స్పాన్ తీసుకుంటే దేవుడు చేసిన మిరకల్ దాదాపు సమానమైనదే. ఈ రాత్రి ఒకవేళ ఇక్కడ ఎవరైనా పిల్లలు లేకున్నారా? పది సంవత్సరాలు అయిందండి వెస్లీ గారు, పన్నెండు, పదమూడు, పదిహేను, పదహారు, ఎన్ని సంవత్సరాలైనా అవనే దేవుడిని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నీ గర్భాన్ని తెరవడానికి ఆయన సామర్థ్యం కలిగిన వాడు. హల్లెలూయా. Don't worry about anything, focus on God. భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రార్థించండి. దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు.